హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారనుకుంటున్నాను. అలాగే నేను కూడా బాగున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం కనుక వీడియో చూస్తున్నట్లయితే నా పేరు ఉమాదేవి, మేము ఉండేది విశాఖ దగ్గర భీమిలి. ఈరోజు మనం వీడియోలో భీమిలి పండగ చూసి వచ్చేద్దాం. ఈ జెయింట్ విల్లు, పడవలు, ఆ త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఇవన్నీ కూడా బీచ్కి దగ్గరలో వేస్తారనమాట. ఇదివరకు జంక్షన్లో వేసేవారు, ట్రాఫిక్ అది ఇబ్బంది అవుతుందని చెప్పి ఇది బీచ్ దగ్గరికి నెట్టేశారు. ఇక్కడ ఒక ఆర్ట్ ఉంటుంది చూడండి, నిజంగా ఇలా చేపలు తీసుకొస్తారా అన్నట్టుగానే ఉంటుంది. నిజంగా అలాగే తీసుకొస్తూ ఉంటారు చేపల్ని. మత్స్యకారులు వేట తర్వాత వలలు దించుతారు కదా, అలాగే పడుతూ ఉంటాయి, ఇంకా చాలా ఎక్కువ పడతాయి అన్నమాట. సో మనం పండగ చూద్దాం, చేపల గురించి తర్వాత మాట్లాడదాం. నాలుగు వందల సంవత్సరాల క్రితం నాటి చరిత్ర ఉన్న దేవాలయం అండి ఇది. గరగను అలంకరిస్తారండి, అసలు రెండు కళ్ళు సరిపోవు, తంగేడు పూలతో అలంకరిస్తారు. ఎంత అందంగా ఉంటుందంటే, అమ్మవారికి తంగేడు పూలు అంటే చాలా ఇష్టం అంట, అందుకని చెప్పి తంగేడు పూలతో అలంకరిస్తారు గరగని. ఆ ఊరేగింపు చూడడానికి భక్తులు అసలు ఖాళీ ఉండదు, నిజం చెప్తున్నా, ఫుల్ రష్ ఉంటుంది అనమాట. మీకు ఈ వీడియోలో ఓన్లీ పండగ మాత్రమే చూపిస్తానండి, తర్వాత అమ్మవారి పుట్టిల్లు, అమ్మవారి గుడిని చూపిస్తాను. ఏ పండగ అయినా సరే లైటింగ్తోనే కదండి స్టార్ట్ అయ్యేది. భీమిలి పండగలో లైటింగ్తో పాటు బాణసంచా స్పెషల్ అట్రాక్షన్. తొలేలు రోజు బాణసంచా కాలుస్తారు. అసలు ఎన్ని మతాబులు కాలుస్తారంటే దీపావళికి కూడా అన్ని కాల్చమేమో, అన్నీ ఉంటాయి అక్కడ, చాలా బాగుంటుంది. చిన్నప్పుడు సిటీ కేబుల్ ఉండేదండి, తెలుసు కదా సిటీ కేబుల్ అంటే. ఒక్క యాడ్ కూడా రాదు సినిమా చూసినప్పుడు. ఒకవేళ యాడ్ స్టార్ట్ అయిందంటే ఒక అరగంట వరకు ఆగదు, అదే సిటీ కేబుల్ అంటే. లోకల్ ఛానల్స్, లోకల్లో ఉండే యాడ్స్ అన్నీ బాగా వస్తాయి కదా, మీ అందరికీ తెలిసే ఉంటుంది. అన్ వాళ్ళు ఏం చేసేవారంటే పండగ రాగానే ఒక నాలుగైదు చోట్ల కెమెరాలు బిగించేవారనమాట. పెద్ద బజార్ ఎంట్రన్స్లోని, గుడి దగ్గర, గంట స్తంభం దగ్గర, అలాగే రెండు స్టేజ్లు ఉంటాయి మనకి, గుడి పక్కన ఒకటిని, గంట స్తంభం వెనకాల ఒకటి, తర్వాత ఏమో ఆంజనేయ స్వీట్ షాప్ మీదన ఒకటి, ఇలా నాలుగైదు చోట్ల బిగించేవారు. అక్కడ లైవ్ మొత్తం రికార్డ్ అయ్యేది, అదేమో మనకి టెలికాస్ట్ చేసేవారు. ఒక్కొక్కసారి లైవే వచ్చేది, మళ్ళీ అదే రిపీట్గా పెట్టేసేవారు. అది ఎప్పుడు జనాలు రద్దీగా ఉన్నట్టే కనబడేది అనమాట. మా అమ్మ ఏం చేసేదంటే గుడి మా పండగలోకి తీసుకెళ్ళు అంటే అది ఆన్ చేసి అక్కడ చూడు జనాలు ఎంతమంది ఉన్నారో వాళ్ళు తగ్గగానే చెప్పు తీసుకెళ్తాననేది. మేము కొన్ని సంవత్సరాలు పండగ టైంలో టీవీ ముందే పండగ చూసేవారం అనమాట. అలా జరిగిపోయేది. అలా టీవీలోనే అల్లదిగో మన ఇంటి పక్కన ఉన్న వాళ్ళు వెళ్ళారు, అలా పక్క వీధి వాళ్ళు వెళ్ళారు ఇలా అనేసుకొని సంబరపడిపోయేవారు. అదేదో మేమే వెళ్ళిపోయినట్టుగా వాళ్ళని గుర్తుపట్టినందుకు టీవీ ముందు కూర్చొని. ఇంకా చాలా షోస్ పెడతారు, స్టేజ్ షోలు, తర్వాత ఏమో బల్లవేషాలు, పులివేషాలు, ఇంకా ఇదంతా మూకి అనమాట, కామెడీ. పాటలు మాటలు ఏముండవు, ఓన్లీ డప్పు సౌండ్కి డ్యాన్స్ వేస్తారు. అలా చాలా షోస్ ఉంటాయి. అయితే మీకు నేను ఒక చిన్న స్టోరీ చెప్తాను అమ్మవారి గురించి. నాలుగు వందల సంవత్సరాల క్రితం ఉందన్నమాట, అంటే కథ ప్రాచుర్యంలో ఉంది. నాలుగు వందల సంవత్సరాల క్రితం తూర్పుగోదావరి జిల్లా కోండ్రకోటలో అమ్మవారి జాతర చూడడానికి భీముల నుంచి కొంతమంది వెళ్ళారంట. ఆ రోజు పండగ చూసుకొని వాళ్ళు అలసిపోయి ఒక ఇంటి దగ్గర పడుకున్నారంట. వాళ్ళకి కల్లో కనిపించారంట అమ్మవారు. నేను మీతో పాటు భీమిలి వస్తున్నాను, తూర్పు దిశగా వెలుస్తాను, నన్ను అక్కడ పూజించి మీరు దేవాలయం నిర్మించండి అని చెప్పి వాళ్ళకి కల్లో కనిపించి చెప్పారంట. ప్రస్తుతం ఉన్న ఆలయం ఒకప్పుడు బ్రహ్మజముడు తుప్పలతో నిండి ఉండేదంట. సో అప్పుడు అమ్మవారు వాళ్ళకి ఎక్కడైతే వెలిసాను అని చెప్పారో ఆ ఏరియానే శుభ్రం చేసి దేవాలయం నిర్మించి అమ్మవారికి పూజలు అందించి ఇప్పటి వరకు ఉత్సవాలు అనేవి ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు. చల్లని తల్లి నూకాలమ్మ తల్లి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రతి ఏటా పండగలనైతే ఘనంగా నిర్వహించుకుంటుంది అమ్మవారు. ఇంకా ఇలాంటి పండగల్లో ఒక అనౌన్స్మెంట్ అనేది చాలా రెగ్యులర్గా వినిపించేది. గుడి దగ్గర రష్గా ఉన్న ప్లేసుల్లోని, తర్వాత ఏమో ఇలా ట్రైన్స్, రంగుల రత్నాలు ఉన్న దగ్గర. మీకు గుర్తొచ్చిందా ఆ అనౌన్స్మెంట్ ఏంటో అన్నది? మీ విలువైన వస్తువులు జాగ్రత్తగా చూసుకోండి, దొంగలు ఉన్నారు జాగ్రత్త. బాబు అయ్యా అదిగోండి మీ బాబుని చెయ్యి వదిలేశారు, గట్టి పట్టుకోండి. బాబు ఐస్ క్రీమ్ తర్వాత తిందువి, ఎర్రచొక్క నిన్నే, పాప చూడు ఎలా ఏడుస్తుందో, బళ్ళు వస్తున్నాయి గట్టి పట్టుకో. ముప్పై రూపాయల టికెట్ లైన్ ఖాళీగా ఉందండి, వెనకాల అక్కడ నించునే వాళ్ళు ఎవరైనా సరే ముప్పై రూపాయల టికెట్ లైన్లోకి వెళ్ళిపోవచ్చు. దర్శనం తొందరగా అయిపోతుంది, అమ్మవారి ఆశీస్సులు పొంది తీర్థప్రసాదాలు స్వీకరించగలరు. గుర్తుందా మీ అందరికీ? ఈ అనౌన్స్మెంట్లు చాలా ఎక్కువగా వచ్చేవి. ఇంకా చాలా రకాల అనౌన్స్మెంట్లు ఉండేవి గుడి దగ్గర అయితే. సో అలా అనమాట, పండగల్లోకి వెళ్తే అలాంటివన్నీ గుర్తొస్తూ ఉంటాయి. ఇక్కడ మీకు ఒక లెటర్ కనిపిస్తుంది కదా, ఇది నాకు కమెంట్లో రాసి పెట్టండి. మీరు ఇక్కడ వరకు వీడియో చూసారని నాకు అర్థమవుతుంది. సో లేడీస్ ఎవరైనా చూస్తున్నట్టయితే ఒకసారి ఛానల్ చూడండి. ఛానల్లో మీకు ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, నేను ఏదైనా మంచి విషయాలు మాట్లాడుతున్నాను టైలరింగ్ సంబంధించి అనిపిస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని విషయాలు మనం ముందు ముందు తెలుసుకుందాం. ఎందుకంటే twenty five to forty five మధ్యలో ఉన్న సిస్టర్స్కి మాత్రమే ఛానల్ ఎక్కువగా రికమెండ్ అవుతున్నట్టు అనలిటిక్స్లో చూపిస్తుంది. సో అందుకే చెప్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much.